అందమైన మనసులో ఇంత అలజడెందుకో ఎందుకో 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 తేలికైన మాటలే పెదవి దాటెందుకో ఎందుకో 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 అసలెందుకో అడుగేందుకో మొదటిసారి ప్రేమ కలిగినందుక అందమైన మనసులో ఇంత అలజడెందుకో ఎందుకో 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 అక్షరాలు రెండే లక్షణాలు ఎన్నో ఏమని ీతో ఒక్క మాట అయినా తక్కువేమి కాదే ప్రేమకు సాటేది లేదే రైలు బండి కూతే సన్నాయి పాట కాగా రెండు మనసులోకటయ్యేనా పాటే మది మీటుతున్న వేళ గొంతు కలిపెనా అందమైన మనసులో ఇంత అలజడెందుకో ఎందుకో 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 ఓరనవ్వుతోనే ఓనమాలు నేర్పి ఒడిలో చేరింద ప్రేమ కంటి చూపుతోనే సైగ చేసి కలవర పెడుతోంద ప్రేమ గాలిలాగ వచ్చి ఎద చేరేనేమో ప్రేమ గాలి వాటు కాదే మైనా ఆలయాన దైవం కరుణించి పంపినమ్మా అందుకోవే ప్రేమ దీవరా అందమైన మనసులో ఇంత అలజడెందుకో ఎందుకో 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 తేలికైన మాటలే పెదవి దాటవెందుకో ఎందుకో ఎందుకో எந்துக்கோ